Hello, good morning, welcome to A R S news channel. ఈరోజు ముఖ్యాంశాలు. amaravathi రాజధానిలో అంతర్జాతీయ యోగా కేంద్రం సిఆర్డీఏ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు Tata Power Renewable Energy Limited T P R E L మధ్య డీల్. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో బీఎడ్ ప్రశ్నాపత్రం లీక్. ప్రభుత్వం మూడు సంవత్సరాల్లో భూ సర్వేను పూర్తి చేయనుంది. amaravathi రాజధానిలో అంతర్జాతీయ స్థాయి యోగా మరియు ప్రకృతి వైద్య పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రాజెక్ట్ కోసం యాభై ఎకరాల భూమిని కేటాయించి రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడితో నిర్మాణం చేపట్టనున్నారు. కేంద్రం కృష్ణా నది సమీపంలో నిర్మించబడుతుంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కోసం ప్రత్యేకంగా ఏ గ్రామాన్ని ఎంపిక చేశారనే వివరాలు అందుబాటులో లేవు. భూమి కేటాయింపు వివరాలను త్వరలో ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ యోగా మరియు ప్రకృతి వైద్య పరిశోధన కేంద్రం ద్వారా ఆరోగ్య పరిరక్షణ, పరిశోధన, పర్యాటక ఆకర్షణ మరియు స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి. రెండు వందలు కోట్ల రూపాయల బడ్జెట్తో ఆధునిక సౌకర్యాలతో కూడిన యోగా శిక్షణ కేంద్రాలు, ప్రకృతి వైద్య చికిత్సా యూనిట్లు, పరిశోధన ల్యాబ్లు మరియు సహజ వాతావరణంతో కూడిన ఆవరణ నిర్మించబడతాయి. ఈ ప్రాజెక్ట్ amaravathi రాజధానికి ఆరోగ్య పర్యాటక కేంద్రంగా గుర్తింపు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు Tata Power Renewable Energy Limited మధ్య ఏడు గిగావాట్ల పునరుత్పాదక శక్తి ప్రాజెక్టులను అభివృద్ధి చేయడానికి మార్చి ఏడు, రెండు సున్నా రెండు ఐదున ఒక అవగాహన పత్రం మోవు కుదిరింది. ఈ ప్రాజెక్టులు రాష్ట్రంలో సుమారు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులను ఆకర్షించి సుమారు ముప్పై మూడు వేలు ఉద్యోగ అవకాశాలను సృష్టించనున్నాయి. ఈ ప్రాజెక్టులు మూడు వందల పద్దెనిమిది మిలియన్ టన్నుల సిఓ ఉద్గారాలను తగ్గించడంలో సహకరించనున్నాయి. తద్వారా రాష్ట్రం తన వాతావరణ లక్ష్యాలను చేరుకోవడంలో ముందడుగు వేస్తుంది. ఈ అవగాహన పత్రం ప్రకారం రెడ్ క్యాప్ రాష్ట్రంలో పునరుత్పాదక శక్తి ప్రాజెక్టుల అమలులో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రాజెక్టులను ఏర్పాటు చేయడానికి భూమిని గుర్తించడం, పరిశీలించడం, ఎంపిక చేయడం మరియు కేటాయించడం వంటి అంశాలలో సహకరిస్తుంది. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలో నిర్వహించిన బీఎడ్ మొదటి సెమిస్టర్ పరీక్షలో ప్రశ్నాపత్రం లీక్ అయ్యింది. ప్రాస్పెక్టివ్ ఇన్ చైల్డ్ డెవలప్మెంట్ పరీక్ష మార్చి ఏడు, రెండు సున్నా రెండు ఐదున మధ్యాహ్నం రెండు గంటలకు జరగాల్సి ఉండగా ప్రశ్నాపత్రం పరీక్ష ప్రారంభానికి ముప్పై నిమిషాల ముందే లీక్ అయింది.
ఈ ఘటనపై ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా lokesh తీవ్రంగా స్పందించారు. పరీక్షను రద్దు చేసి ఉన్నత విద్యాశాఖ అధికారులకు సమగ్ర విచారణ చేయాలని ఆదేశించారు. ఇలాంటి ఘటనలను ప్రభుత్వం సహించదని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. అను రిజిస్ట్రార్ ప్రొఫెసర్ జి సింహాచలం మాట్లాడుతూ, పరీక్ష ప్రారంభానికి కొన్ని నిమిషాల ముందే ప్రశ్నాపత్రం లీక్ అయినట్లు సమాచారం అందిందని, ఈ ఘటనపై విచారణ ప్రారంభించామని తెలిపారు. ఈ ఘటన విద్యా వ్యవస్థలో నైతికతపై ప్రశ్నలు లేవనెత్తింది. ప్రభుత్వం, విద్యా సంస్థలు భవిష్యత్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా భూముల పునః సర్వేను చేపట్టింది. ఇది మూడు సంవత్సరాలలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పునః సర్వే ద్వారా భూస్వామ్యంపై వివాదరహిత హక్కులను నిర్ధారించడం, భూస్వాములకు పటాదార్ పాస్బుక్స్ను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశంలోని ప్రముఖ ఆన్లైన్ ఆహార డెలివరీ సంస్థ ఇటీవలతో కలిసి ఇరవై రాష్ట్రాల్లో ఒక వంద రైల్వే స్టేషన్లకు తమ సేవలను విస్తరించింది. ఈ భాగస్వామ్యంతో ప్రయాణికులు తమ సీట్లకు నేరుగా వివిధ రకాల ఆహారాలను ఆర్డర్ చేయగలరు. రెండు సున్నా రెండు నాలుగులో Vijayawada జంక్షన్ రైల్వే స్టేషన్లో అత్యధిక ఆహార ఆర్డర్లు నమోదయ్యాయి. మొత్తం ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై మూడు డెలివరీలు జరిగాయి. ప్రయాణికులు ప్రధానంగా మసాలా దోశ, ఉల్లి దోశ, రవ్వ దోశ, ఇడ్లీ, పెరుగు అన్నం వంటి దక్షిణ భారతీయ వంటకాలను ఆర్డర్ చేశారు. Vijayawada నగరంలో చికెన్ బిర్యానీ అత్యంత ప్రాచుర్యంలో ఉంది. ఆరు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల ఆర్డర్లు నమోదయ్యాయి. అలాగే ఇడ్లీ, దోశ వంటి బ్రేక్ఫాస్ట్ వంటకాలు కూడా ప్రజాదరణ పొందాయి. swigy మరియు ఐఆర్సీటీసీ భాగస్వామ్యంతో రైలు ప్రయాణికులు తమ ప్రయాణంలో వివిధ రకాల ఆహారాలను ఆనందించగలరు. ఇది వారి అనుభవాన్ని మరింత సుఖదాయకంగా మార్చుతుంది. ఒక వంద కొమ్మా సున్నా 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 మందికి పైగా అమెరికాలో ఉన్న భారతీయుల కుటుంబాలకు Trump ప్రభుత్వం కొత్త నిబంధనలు తెస్తోంది. భారతీయులకు గ్రీన్ కార్డ్ పొందే కాలం యాభై నాలుగు సంవత్సరాల వరకు పెరుగుతుంది. అమెరికాలో పుట్టిన పిల్లలకు పౌరసత్వం రద్దు చేయాలని Trump ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తోంది. ఇది భారతీయ కుటుంబాలకు భారీ ప్రభావం చూపనుంది. హెచ్ ఒకటి బి వీసా విధానాన్ని కఠినతరం చేయాలని ప్రభుత్వం చూస్తోంది. ముఖ్యంగా భారతీయ టెక్ ఉద్యోగులకు ఇది దెబ్బ. హెచ్ నాలుగు వీసాదారుల, హెచ్ ఒకటి బి ఉద్యోగుల జీవిత భాగస్వాములు పనికి అనుమతి రద్దు చేయాలని కూడా యోచిస్తున్నారు. అక్రమంగా ఉన్న భారతీయులను భారీ స్థాయిలో అమెరికా వెనక్కి పంపిస్తోంది.
రెండు సున్నా రెండు ఐదులో ఫిబ్రవరిలో ఒక వంద మంది భారతీయులను అమెరికా వెనక్కి పంపింది. ఇంకా పద్దెనిమిది వేలు మందిని పంపే ప్రణాళికలో ఉంది. ఈ చర్యల వల్ల అమెరికా భారత ద్వైపాక్షిక సంబంధాలపై ప్రభావం పడుతోంది. కన్నడ నటి రన్యారావు ఇటీవల బంగారం స్మగ్లింగ్ కేసులో పట్టుబడటం సంచలనంగా మారింది. Directorate of revenue intelligence D R I అధికారులు ఆమెను దుబాయ్ నుండి పదిహేను కిలోల బంగారం, రూపాయలు పన్నెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల విలువైనది, అక్రమంగా రవాణా చేస్తూ బెంగళూరు విమానాశ్రయంలో అరెస్టు చేశారు. రన్యారావు గత ఏడాదిలో ఇరవై ఏడు సార్లు దుబాయ్కు ప్రయాణించి ప్రతిసారీ ఒకే విధమైన డ్రెస్సింగ్ ఫాలో అవుతూ బంగారాన్ని అక్రమంగా రవాణా చేసిందని అధికారులు గుర్తించారు. రన్యారావు స్మగ్లింగ్ పద్ధతులు శరీరంలో దాచడం, లగేజీలో దాచడం, వీఐపీ లాంజ్ల ద్వారా స్కానింగ్ లేకుండా బయటికి రావడం ద్వారా స్మగ్లర్లు బంగారాన్ని రవాణా చేస్తారు. రన్యారావును మూడు రోజుల కస్టడీకి అప్పగించి విచారణ కొనసాగుతోంది. ఈ కేసు ద్వారా బంగారం స్మగ్లింగ్లో ఉన్న మరిన్ని నెట్వర్క్లు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.